హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం, మీరు కూడా చాలా బాగున్నారు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు నేను hair oil ప్రిపేర్ చేశాను. అది ఎలా ప్రిపేర్ చేశానో మీకు ఇప్పుడు చూపిస్తాను. మా ఇంట్లో ఉన్న చెట్టు మొక్కలే అన్నీ నేను ఏమేమి ఇస్తున్నాను, ఏమేమి తీసుకొస్తున్నాను అన్నది మీకు చూపిస్తాను. ఫస్ట్ మా ఇంట్లోనే గోరంటాకు ఉంది. గోరంటాకు ఆకులు కొన్ని తెంపుకుంటున్నాను. కొన్ని గోరంటాకులు ఆకులు, దాని పక్కనే కరివేపాకు చెట్టు ఉంది. కరివేపాకు ఆకులు కొన్ని తెంపుతున్నాను. కరివేపాకు కూడా ఇందులోనే వేస్తున్నాను ఇప్పుడు. దాని పక్కనే మందార చెట్టు ఉంది. మందారపు పువ్వును ఆకులు ఇప్పుడు మందార పాకులు రెండు, మందార పూలు రెండు తెంపుకున్నాను. తమలపాకులు కూడా తీసుకుంటున్నాను. ఇవన్నీ ఇట్లా మా ఇంట్లో ఉన్న చెట్ల ద్వారానే నేను తెంపుతున్నాను. ఇవన్నీ తమలపాకులు కూడా తీసుకుంటున్నాను. ఇవన్నీ హెయిర్ ఆయిల్కి చాలా బాగా యూజ్ అవుతుంది. హెయిర్ మంచిగా గ్రోత్ అవ్వడానికి మంచిగా పని ఉంటుంది. ఇప్పుడు ఏమేమి తెంచుకొని పెట్టుకున్నాను. కొబ్బరి నూనె, మందార కరివేపాకు, మెంతులు, తమలపాకులు, ఆవాలు, కొన్ని ఉల్లిగడ్డ ఇవన్నీ తీసుకున్నాను. ఇప్పుడు ఇవన్నీ గ్యాస్ మీద పెట్టుకొని, ఆయిల్ గ్యాస్ మీద పెట్టుకొని, కడాయి తీసుకొని కడాయిలో ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్లో నేను ఇప్పుడు ఒక్కొక్కటిగా వేస్తాను. ఈ ఆయిల్లో ఒక్కొక్కటిగా వేసుకొని ఇవన్నీ మంచిగా మరగనించుకోవాలి. హెయిర్ గ్రోత్కి మంచిగా యూజ్ అవుతుంది అనండి, మేము వాడుతున్నాము ఇది. ఫస్ట్గా నేను కరివేపాకు తీసుకున్నాను. ఫస్ట్ వీటన్నింటినీ నేను మంచిగా శుభ్రంగా వాష్ చేసుకొని ఎండబెట్టుకున్నాను. కరివేపాకు వేసుకున్నాక కొంచెం గోరింటాకు వేసుకుంటున్నాను. ఉల్లిగడ్డలు అవి చిన్నగా పొట్టు తీసి చిన్న చిన్నగా కట్ చేసి వేసుకుంటున్నాను. తర్వాత మందార ఆకులు, మందారపు పువ్వులు కూడా నేను కాడలు తీసేసుకొని వేసుకున్నాను. ఉల్లిగడ్డ పొట్టు, తమలపాకులు ఒక 3 వేసుకుంటున్నాను ఇందులో. ఇవన్నీ శుభ్రంగా ముందే వాష్ చేసి పెట్టుకోవాలండి. మెంతులు కూడా హెయిర్ గ్రోతింగ్కి చాలా బాగా యూజ్ అవుతుంది. ఆవాలు కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. లవంగాలు కూడా వేసుకోవాలి. ఇవన్నిటిని మంచిగా వేసుకొని ఒక 15-20 మినిట్స్ దాకా మంచిగా మరగపెట్టుకోవాలి. వీటన్నింటిని మరగడం స్టార్ట్ అయింది. కొంచెం అవన్నీ ఆయిల్ పట్టుకేంత వరకు మరిగించుకోవాలి. ఒక 5 మినిట్స్ తర్వాత చూడండి కలర్ చేంజ్ అయింది. ఇంకో కొంచెం మధ్య మధ్యలో దీన్ని చూసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి.
కలర్ అనేది చేంజ్ అవుతుంది. వీటన్ని మరుగుతూ ఉంటే స్మెల్ మాత్రం చాలా బాగా వచ్చింది. ఇవన్నీ ఆయిల్లో వేసి మరగబెడతా ఉంటే హెయిర్కి మాత్రం చాలా బాగా గ్రోతింగ్ అనేది చాలా బాగా ఉంటుంది. ఇవన్నీ న్యాచురల్గా ఇంట్లో నుండి తీసుకొచ్చినాయి కదా. హెయిర్ మంచిగా పెరగడానికి కానీ, జుట్టు ఊడకుండా ఉండడానికి కానీ, డాండ్రఫ్ కానీ రాకుండా ఉంటుంది. చాలా బాగా యూజ్ అవుతుంది. ఒక 15 మినిట్స్ తర్వాత హీట్ అయిన తర్వాత దీన్ని తీసి పక్కన పెట్టుకుందాము. ఒక తర్వాత మంచిగా చల్లారిన తర్వాత ఒక క్లాత్ తీసుకొని అందులో వడగట్టుకుందాము. ఈ ఆయిల్ అంతా అందులో వేసి మంచిగా వడగట్టుకుందాము. వడగట్టుకొని ఇదంతా మంచిగా మొత్తం ఆ ఆకులు ఇవన్నీ వేసిన తర్వాత వాటన్నింటిని మంచిగా ఇట్లా పిండాలి. అందులో ఉన్న ఆయిల్ కూడా బయటికి వచ్చేస్తుంది. పూర్తిగా చల్లారనివ్వాలి అండి, లేకుంటే మనకు హీట్ అనేది తగ్గదు. ఆయిల్ కొంచెం త్వరగా హీట్ తగ్గదు. ఓ 15 మినిట్స్ చల్లార్చుకున్న తర్వాత ఈ ప్రాసెస్ చేయాలి, లేదంటే చెయ్యి కాలుతుంది. ఇలా ఆయిల్ ప్రిపేర్ చేసుకొని హెయిర్కి పెట్టుకున్నాం అనుకో, హెయిర్ చాలా బాగుంటుంది. చూసారా, హెయిర్ ఆయిల్ మొత్తం తీసాక ఈ కలర్కి వచ్చింది, కలర్ మొత్తం చేంజ్ అయింది. మేము ఇది ఎప్పటికీ చేసుకుంటాము ప్రిపేరు, చాలా బాగా యూజ్ అవుతుంది. హెయిర్ మాత్రం చాలా బాగా ఉంటుంది, ఊడడం తగ్గిపోయింది, డాండ్రఫ్ కూడా తగ్గిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ కంటైనర్లలో కాకుండా మామూలుగా ఏం చేయాలి అంటే మనకు అదే బాటిల్ ఉంటుంది కదా, ఆ బాటిల్లోనే పోసి మంచిగా క్యాప్ పెట్టుకున్నాం అనుకో, ఏడపోకుండా ఒలగకుండా ఉంటుంది. స్మెల్ మాత్రం చాలా బాగా ఉందండి, చాలా చాలా బాగుంది స్మెల్. హెయిర్కు మేము ఎప్పటికీ ఇదే ఆయిల్ వాడుతున్నాము, మీరు కూడా ట్రై చేయండి. మా ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.